Kotha bangaru lokam.
Hi అండి, నమస్తే. స్వర్ణ కంచి జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్ నుండి డైలీ వేర్ పర్పస్కి beautiful and light weight earrings కలెక్షన్స్ని షేర్ చేయబోతూ ఉన్నానండి. ఈ ఎపిసోడ్లో jumka ప్యాటర్న్లో అదేవిధంగా రింగ్ టైప్ ఇయర్ రింగ్స్లో కూడా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. కొన్ని స్టడ్ టైప్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. మోడల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అండ్ that light వెయిట్లోనే ఈ ప్యాటర్న్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. Online shopping facility, video call support కూడా ఉంటుందండి. స్వర్ణ కంచి జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్లో ఉన్నటువంటి కలెక్షన్స్ని ఇవాళ మనం చూస్తూ ఉన్నామండి. దిల్సుఖ్ నగర్లో మరియు పీర్జాదిగూడలో కూడా వీరికి బ్రాంచెస్ ఉన్నాయి. మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్ని విజిట్ చేసి కూడా కలెక్షన్స్ని చూడొచ్చు. సేమ్ మోడల్స్ అక్కడ కూడా అవైలబుల్ ఉంటాయండి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ Studs 3.072 grams ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి, బ్లాక్ స్టోన్ ఇష్టపడే వాళ్ళకు డైలీ వేర్ పర్పస్కి చాలా బాగుంటాయి. 3.51 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అలాగే jumka మోడల్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్, ఇందులో మనకు టూ సైడ్స్ కూడా పికాక్ ప్యాటర్న్ అనేది వస్తుందండి. పర్ల్ డ్రాప్స్ వచ్చాయి జుమ్కాకి. 3.784 grams gold weight ఉందండి. అలాగే ఈ డిజైన్ రూబీ స్టోన్ స్టైల్లో వస్తుందండి. పర్ల్ అలాగే మువ్వలు కూడా ఇచ్చారు. 2.812 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సో బ్లాక్ స్టోన్ ప్యాటర్న్లో విత్ jumka వచ్చింది అండ్ ముత్యంతో ఫినిషింగ్ వచ్చిందండి జుమ్కాకి. 3.421 grams gold weight ఉంది. గ్రీన్ స్టోన్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి. స్టడ్లో లక్ష్మీదేవిని ఇచ్చారు. 3.795 grams gold weight ఉందండి. అలాగే సింపుల్గా డిజైన్ చేసిన ఎల్లో గోల్డ్ పాలిష్ జుమ్కాస్ అన్నమాట. సో రూబీ అండ్ సీజెట్స్ వచ్చాయి. 4.305 గ్రామ్స్ ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని ప్రైస్ ఎంక్వైరీ చేయవచ్చండి. అన్నీ కూడా లేటెస్ట్గా వచ్చినటువంటి కలెక్షన్స్. మీరు స్టోర్ విజిట్ చేసినా కూడా కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. మీరు స్టోర్ విజిట్ చేయడానికి ముందే కావాలి అనుకుంటే మీరు ఆ పర్టికులర్ ఐటమ్ అవైలబుల్ ఉందా లేదా అనేది చెక్ చేసుకొని కూడా వెళ్ళొచ్చు. డిజైన్స్ని ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. కలెక్షన్ చాలా బాగుంటాయి. ఇలా మనకు ట్రెండీ లుక్లో కావాలి అనుకున్నా, ట్రెడిషనల్గా కావాలి అనుకున్న మోడల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఈవెన్ మనకు డైమండ్ జ్యువెలరీ కూడా ఉంటుందండి. అండ్ సిల్వర్ ఆర్టికల్స్ కూడా ఉంటాయి స్వర్ణ కంచి జ్యువెలర్స్లో. అండ్ వెడ్డింగ్ సీజన్ కాబట్టి 916 గోల్డ్లో బ్రైడల్ జ్యువెలరీ కూడా అవైలబుల్ ఉంటుందండి. డిస్ప్లేనే ఉంటుంది స్వర్ణ కంచి జ్యువెలర్స్లో ఎక్స్క్లూజివ్గా.
సో ఇది ఇంకొక మోడల్ అండి. ఎల్లో గోల్డ్ 2.581 గ్రామ్స్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. క్యూట్గా వచ్చాయండి earrings అయితే. 2.27 గ్రామ్స్లో డిజైన్ చేశారు. విత్ సీజర్స్ ఈ ప్యాటర్న్ హైలైట్ అవుతుంది. నెక్స్ట్ డిజైన్ అండి. సో ఈ మోడల్ కూడా చూడండి ఎంత ఎలిగెంట్గా ఉందో. మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో వచ్చేసింది. 1.927 గ్రామ్స్ అండి. బిలో 2 గ్రామ్స్లోనే అవైలబుల్ ఉంది. అండ్ ఇది వన్ మోర్ మోడల్ అనమాట. సో ఇలా మనకు ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా రకాల మోడల్స్ని మోస్ట్లీ కవర్ చేసాము. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే 4.712 గ్రామ్స్ ఉంది. విత్ సీజర్స్ హైలైట్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇంతకుముందు మనం చూసినటువంటి ప్యాటర్న్కి సిమిలర్ మోడల్ అనమాట. ఇది మనకు స్టార్ టైప్లో వస్తుందండి. 4.26 గ్రామ్స్ ఉంది gold వెయిట్. ఈ స్టోర్ వచ్చేప్పటికి కొత్తపేటలో లొకేట్ అయి ఉంటుందండి. ఎగ్జాక్ట్గా విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మెట్రోకి వచ్చే వాళ్ళకు కూడా చక్కగా స్టోర్ నియర్ బై ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసే కలెక్షన్స్ని చూసుకోవడానికి కూడా పాసిబిలిటీ ఉంటుందండి. నెక్స్ట్ మోడల్ మరొక ట్రెండీ లుక్ earrings చూస్తూ ఉన్నాము. 6.742 గ్రామ్స్ ఉన్నాయండి. అండ్ ఎల్లో గోల్డ్లో jumka స్టైల్లో వచ్చినటువంటి డిజైన్ అనమాట. ఈ మోడల్ వచ్చేప్పటికి 4.275 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. మీకు ఏ మోడల్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. మీరు స్టోర్కి విజిట్ చేసిన స్క్రీన్ షాట్ని క్యారీ చేసి డైరెక్ట్గా ఆ మోడల్స్ని కూడా మీరు ట్రయల్ వేసుకొని చెక్ చేసుకోవచ్చు. స్టోర్ విజిట్ చేయడానికి ముందర కూడా మీరు ఒకవేళ పర్టికులర్ ఐటమ్ అవైలబుల్ ఉందా లేదా అనేది చెక్ చేసుకొని వెళ్ళాలి అనుకున్నా కూడా స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కి షేర్ చేస్తే అవైలబిలిటీ చెప్తారండి. 916 గోల్డ్లో లైట్ వెయిట్లో కలెక్షన్ అయితే మనకు స్వర్ణకంచి జ్యువెలర్స్లో ఉంటాయండి. ఈవెన్ మీరు హెవీ వెయిట్లో కావాలి అనుకున్నా కూడా మోడల్స్ అనేది దొరుకుతాయి. సో నెక్లెసెస్ 5 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉంటాయి. హారాలు 20 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉంటాయి. earrings వచ్చేప్పటికి మనకు 1 గ్రామ్ నుంచి కూడా స్టార్ట్ అయి ఉంటుందండి. కలెక్షన్ చాలా బాగుంటాయి. ఈవెన్ బ్రేస్లెట్స్ కూడా 2 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉంటాయండి. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనేది లైట్ వెయిట్లో అవైలబుల్ ఉంటుంది. హెవీ వెయిట్ కావాలి అనుకునే వాళ్ళకు కూడా మనకు మంచి మంచి మోడల్స్ అయితే ఉంటాయండి. సో మీరు స్టోర్ విజిట్ చేస్తే అన్ని రకాల డిజైన్స్ అయితే డైరెక్ట్గా ఒకసారి చెక్ చేసుకునే పర్చేస్ చేసుకోవచ్చు. అన్నీ కూడా HUID hall మార్క్తో వస్తాయండి. మోడల్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. అండ్ jumka ప్యాటర్న్లో వన్ మోర్ డిజైన్ అనమాట. ఇంతకు ముందు మనం సేమ్ ప్యాటర్న్లో గ్రీన్ స్టోన్ ఫినిషింగ్ చూసాము. ఇది మనకు రూబీ స్టోన్ ఫినిషింగ్లో వచ్చేసింది. అలాగే మరొక డిజైన్ అండి. సో స్టడ్ టైప్లో వచ్చాయి. సింగిల్ పర్ల్ డ్రాప్ అలాగే మువ్వలు అయితే ఇచ్చారండి. కెంపు పచ్చ స్టోన్స్ అలాగే లక్ష్మీ అమ్మవారు హైలైట్ అవుతూ వచ్చాయి. 2.768 గ్రామ్స్ gold weight ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సాదాగా డిజైన్ చేసినటువంటి చాంద్బాలి 3.096 గ్రామ్స్లో ఈ ప్యాటర్న్ అవైలబుల్ ఉంది.
అండ్ ఈ డిజైన్ కూడా లక్ష్మీదేవితో వస్తుంది విత్ గ్రీన్ స్టోన్స్ అండి. అండ్ ఓల్డ్ మోడల్ అయినప్పటికీ ఇప్పటికీ మిడిల్ ఏజ్ వాళ్ళకు చాలా బాగుంటాయి. నెక్స్ట్ డిజైన్ అండి, jumka ప్యాటర్న్లో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో డిజైన్ చేశారు. స్టడ్ స్టోన్ వర్క్ వస్తుందండి రూబీ అండ్ సీజెడ్స్తో. 4.27 గ్రామ్స్ ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది మనకు జోహాల్లో ఫస్ట్ ప్యాటర్న్ అనమాట. సో మనకి జోహాల్ కూడా లెంతీగా అయితే వచ్చాయి. 6.909 గ్రామ్స్ ఉన్నాయండి. అండ్ జోహాల్లో వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నాము. 5.687 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. ఇలా జోహాల కలెక్షన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది మనకు స్వర్ణ కంచి జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. కొంత కలెక్షన్స్ని వీడియోలో కవర్ చేస్తూ ఉన్నాము. ఈ మోడల్ చూడండి అండి, సింగిల్ లైన్ ప్యాటర్న్లో వచ్చేసింది. 5.309 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది మనకు డమరకం స్టైల్లో వచ్చిందండి. అండ్ కొంచెం డిఫరెంట్గా కావాలి అనుకునే వాళ్ళకు చాలా బాగుంటుంది. 5.458 గ్రామ్స్ ఉంది. ఇవన్నీ ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోని డిజైనర్ ప్యాటర్న్లో వచ్చినటువంటి బ్యూటిఫుల్ మోడల్స్ అండి. రెగ్యులర్గా మనము చూసేటువంటి జోహాల కన్నా ఇవి కొంచెం యూనిక్గా ఉన్నాయి ప్రతి మోడల్ కూడాను. అండ్ ఈ డిజైన్ చూడండి అండి. సో కిందికి ఒక jumka కూడా అటాచ్ అయితే చేశారు. అండ్ 4.72 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ weight ఉందండి. అలాగే ఈ డిజైన్ చూసుకున్నట్లయితే ఫ్లవర్ స్టైల్లో వచ్చేసింది, కాస్టింగ్ డీటెయిలింగ్ అండి. అండ్ వెయిట్ వచ్చేసి 4.212 గ్రామ్స్ ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో జోహాల్లో సింపుల్గా డైలీ వేర్ పర్పస్కి బాగుంటాయి. 3.883 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. అలాగే మరొక మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వచ్చేసింది. అండ్ 4.161 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. జోహాల్లోనే స్టోన్ ప్యాటర్న్ కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉందండి. పైన స్టడ్కి అండ్ హ్యాంగింగ్కి సపరేట్గా వెయిట్స్ అనేది ఉంటాయి. అండ్ మనం ఇండివిజువల్గా కూడా తీసుకోవచ్చండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి కోరల్స్తో డిజైన్ చేసిన మోడల్ అండి. హ్యాంగింగ్స్కి స్టడ్కి సపరేట్గా వెయిట్స్ అనేది ఉంటాయన్నమాట. స్క్రీన్ మీద క్లియర్గా హ్యాంగింగ్ అండ్ Studs వెయిట్ అయితే మెన్షన్ చేస్తూ ఉన్నామండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. అండ్ ఓన్లీ Studs తీసుకున్నా కూడా పిల్లలకు కూడా మంచిగా సెట్ అవుతాయండి. ఒకవేళ ఆల్రెడీ మీ దగ్గర ఉన్నటువంటి స్టడ్స్కి పేర్ చేసుకోవాలి అనుకున్నా ఈ విధంగా హ్యాంగింగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఈ కలెక్షన్ అంతా కూడా స్వర్ణ కంచి జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్లో అవైలబుల్ ఉందండి. అలాగే స్టడ్ టైప్లో డిజైన్ చేసినటువంటి మరొక బ్యూటిఫుల్ earrings చూస్తూ ఉన్నామండి. dailywear earrings మనం రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. అండ్ ఎమరల్స్ అయితే వచ్చాయి. అలాగే ఇది ఇంకొక మోడల్ అండి. సేమ్ ప్యాటర్న్లో రూబీ స్టోన్ వచ్చింది ఓవెల్ షేప్లో. సీజెడ్స్ కూడా ఇచ్చారండి. అండ్ 3.075 గ్రామ్స్ గోల్డ్ వెయిట్ ఉంది. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సేమ్ ప్యాటర్న్లోనే బ్లాక్ స్టోన్ కాంబినేషన్ అండి.
సో ఈ మోడల్లో వచ్చేప్పటికి సీజెట్స్ వచ్చాయి, అలాగే బ్లాక్ స్టోన్ ఇచ్చారు. 3.103 గ్రామ్స్ ఉంది. నెక్స్ట్ మోడల్ అండి, jumka స్టైల్లో వచ్చినటువంటి earrings, green stone highlight అవుతుంది. పికాక్ ప్యాటర్న్లో స్టడ్ ఇచ్చారు. పర్ల్స్తో పాటు మువ్వలు వచ్చాయండి. 3.826 గ్రామ్స్ ఉంది. అలాగే ట్రెండీ లుక్లో డిజైన్ చేసినటువంటి ఇయర్ రింగ్స్ అండి. సీజెట్స్ అలాగే పింక్ స్టోన్స్తో హైలైట్ అయింది. 2.351 గ్రామ్స్ ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ ప్యాటర్న్ కూడా జే మోడల్లో వస్తుందండి. పిల్లల నుంచి మిడిల్ ఏజ్ వరకు ఎవరికైనా కూడా డైలీ వేర్ పర్పస్కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. లైట్ వెయిట్లో చాలా బాగుంది. అండ్ సింపుల్గా స్టడ్ టైప్లో ఇష్టపడే వాళ్ళకు ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుందండి. సింగిల్ పర్ల్ డ్రాప్ ఇచ్చేసి సీజెట్స్తో డిజైన్ హైలైట్ చేశారు 2.289 గ్రామ్స్లో. అలాగే మరొక క్యూట్ ఇయర్ రింగ్స్ అండి. ఇలా చాలామంది సింపుల్గా ఉండేటువంటి ఇయర్ రింగ్స్ని ఈ మధ్య కాలంలో ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉన్నారు కదా. సో అలాంటి వాళ్ళకు బెస్ట్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. వెరీ లైట్ వెయిట్ కలెక్షన్ అయితే మనకు స్వర్ణకంచి జ్యువెలర్స్లో అవైలబుల్ ఉంటుంది. ఈవెన్ మీకు ఇయర్ రింగ్స్ కలెక్షన్స్లో కూడా మేము 1.5 గ్రామ్స్ నుంచి చూపిస్తూ ఉన్నాము, కానీ మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇంకా లైట్ వెయిట్లో కూడా డిజైన్స్ అయితే ఉంటాయండి. అండ్ ఇది వన్ మోర్ మోడల్ 2.682 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అలాగే మరొక డిజైన్ చూస్తూ ఉన్నాము. ఈ మోడల్ చూడండి అండి, బటర్ఫ్లై ఇయర్ రింగ్స్ పిల్లలకి ఎంత బాగుంటాయో అలాగే కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి కూడా అంతే బాగుంటాయండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. హ్యాంగింగ్ టైప్లో వచ్చాయండి. చాలామంది లాస్ట్ టైం షార్ట్ వీడియో చేసినప్పుడు ఈ కలెక్షన్స్ని ఫుల్ లెంత్ వీడియోలో తప్పకుండా షేర్ చేయండి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు. సో వారి కోసం ఇందులో ఉన్నటువంటి ప్రెసెంట్ అవైలబుల్ డిజైన్స్ని అయితే షేర్ చేస్తూ ఉన్నానండి. సో ఈ మోడల్ వచ్చేప్పటికి 6.266 గ్రామ్స్ ఉంది. జుమ్కాకి పర్ల్ డ్రాప్స్ అనేది వచ్చాయండి. అలాగే కొన్ని రింగ్ టైప్ ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. మోస్ట్ రిక్వెస్టెడ్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఈ కైండ్ ఆఫ్ కలెక్షన్స్లో ఎక్స్క్లూజివ్గా స్వర్ణకంచి జ్యువెలర్స్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు తప్పకుండా స్టోర్ విజిట్ చేసి ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్లో మోడల్స్ని అయితే చూడొచ్చు. సో ఇప్పుడైతే కొంత కలెక్షన్స్ని వీడియోలో కవర్ చేస్తామండి. ఇవన్నీ కూడా మీరు చక్కగా డైలీ వేర్ పర్పస్కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. లైక్ కాలేజ్కి వెళ్ళే వాళ్ళకైనా కానీ లేదా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా కూడా డైలీ వేర్ పర్పస్కి చాలా బాగుంటాయి. ఈవెన్ పిల్లలకు కూడా పెట్టొచ్చండి. సింపుల్ మోడల్స్ చిన్నగా ఉండేటువంటి స్మాల్ సైజ్ డిజైన్స్ కూడా ఉన్నాయి. అండ్ కొంచెం బిగ్ సైజ్లో కొంచెం ట్రెండీగా కావాలి అనుకున్న వాళ్ళకు కూడా కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ని ఈ వీడియోలో కవర్ చేస్తూ ఉన్నాను. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. Online shopping facility, video call support కూడా ఉంటుందండి. ఈ మోడల్ చూడండి అండి, రింగ్ టైప్లోనే మనకు jumka అనేది డిఫరెంట్గా వచ్చేసింది. హ్యాంగింగ్ 4.434 గ్రామ్స్ ఉంది. అండ్ సింపుల్గా ఇలా రింగ్ టైప్లో కావాలి, ఎలాంటి హ్యాంగింగ్స్ లేకుండా సింపుల్గా కావాలి అనుకుంటే బెస్ట్ డిజైన్ అండి. 2.388 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు షేప్ అనేది డిఫరెంట్గా వస్తుంది.
అండ్ 2.864 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. ఇలా రింగ్ టైప్ ఇయర్ రింగ్స్లో ఇంత ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ని, ఇంత క్వాంటిటీ ఆఫ్ డిజైన్స్ని ఇంతకు ముందు ఎక్కడా కూడా చూడలేదండి. ఒక్క స్వర్ణ కంచి జ్యువెలర్స్లోనే ఇన్ని మోడల్స్ ఉన్నాయి. అవి కూడా మేము కొంత కలెక్షన్స్నే యాడ్ చేసామండి. ఇంకా మీరు స్టోర్ విజిట్ చేస్తే చాలా మోడల్స్ని విజిట్ చేయొచ్చు, ట్రయల్ వేసుకొని చెక్ చేసుకోవచ్చు. మోడల్స్ అన్నీ బాగున్నాయండి. అండ్ కొంచెం బిగ్ సైజ్ రింగ్ టైప్లో కావాలి అనుకుంటే ఇలా అవైలబుల్ ఉంది. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 4.767 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. అలాగే ఇది ఇంకొక మోడల్ అనమాట, jumka లాగా వచ్చేసిందండి. మీకు ఏ మోడల్ నచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అదేవిధంగా స్వర్ణ కంచి జ్యువెలర్స్ నుండి మీరు ఎలాంటి కలెక్షన్స్ని విజిట్ చేయాలి అనుకుంటున్నారో కూడా తప్పకుండా షేర్ చేయండి అండి. ఫర్దర్గా ఆ వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేందుకు మేము ప్రయత్నిస్తాము. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ వచ్చేప్పటికి రింగ్ అనేది కొంచెం బిగ్ సైజ్లో వస్తుందండి. అండ్ 4.533 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో సింపుల్గా ఓన్లీ రింగ్ టైప్, ఎలాంటి ఆర్భాటం లేకుండా సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ డిజైన్ 3.091 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సేమ్ ప్యాటర్న్లో కొంచెం స్మాల్ సైజ్ రింగ్స్ అన్నమాట. సో ఈ మోడల్ కూడా మనకు వెరీ లైట్ వెయిట్లో ఉంది. కటింగ్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. 1.744 గ్రామ్స్ అండి. సేమ్ మనకు ఇలా రింగ్ టైప్లోనే సింపుల్గా ఒక చిన్న gold బాల్ హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. 2.835 గ్రామ్స్లో డిజైన్స్ బాగున్నాయి కదండి. ఇదండి వాళ్ళ వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.